కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి తొమ్మిది నెలలు గడుస్తున్న సూపర్ సిక్స్ హామీలు అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని కర్నూలు కాంగ్రెస్ నగర అధ్యక్షులు జిలానీ భాషా తెలిపారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలలో భాగంగా సూపర్ సిక్స్ అమలు చేయాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఆదేశాల మేరకు కర్నూలు జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద ఉన్న గాంధీ విగ్రహం ముందు తాళీ బజావో కార్యక్రమం ఏర్పాటు చేయడమైంది. ఈ కార్యక్రమం కర్నూలు సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు షేక్ జిలానీ భాషా అధ్యక్షతన నిర్వహించారు. అనంతరం జిలానీ భాష మాట్లాడుతూ ఎన్నికల ముందు ఖజానా ఖాళీ అని తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడుకు తెలిసిన అమలు కాని హామీలు అమలు చేస్తామని చెప్పడం మరోసారి ప్రజలను మోసం చేయడమే అని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ తరఫున మేము చెప్తా ఉన్నాము. అదేవిధంగా మీరు ఒక మాట నిలబెట్టుకోవాలా, మాట మీద ఉండాలా, కానీ వాళ్ళు పట్టించుకోవడం లేదు. కాబట్టి మీరు ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరం గాను బడ్జెట్ చట్టాన్ని మాత్రము రద్దు చేయాలా, రద్దు చేసే విధంగా మీరు.
మా రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు గడుస్తున్నా కూడా ఇంతవరకు ఎటువంటి హామీలు అమలు చేయకపోగా డబ్బులు లేవని చెప్పి కాలయాపన చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని హెచ్చరించడం, నిద్రపోతున్న మొద్దు నిద్రపోతున్న ఈ ప్రభుత్వాన్ని లేపడం మా యొక్క ముఖ్య ఉద్దేశం. పెద్దగా తాళీ బజావో కార్యక్రమం ద్వారా శబ్దాలు చేస్తూ నిద్రపోతున్న ప్రభుత్వాన్ని లేపి, అయ్యా మీ ఏవైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారో ఎలక్షన్స్ కన్నా ముందు హామీలు ప్రజలకు అమలు కాని హామీలు అన్నీ ఇచ్చి అందలమ్మి కూర్చున్న తర్వాత ఈరోజు మాట మార్చి ఖజానా ఖాళీ అంటున్నారు. ఇది చాలా తప్పు. ప్రజలు ప్రజలను మోసం చేయడం చాలా తప్పు. ప్రజలందరూ మభ్యపెట్టారు మీరు. హామీలు అమలు కా కాలేవు, మా దగ్గర ఖజానా లేదన్న విషయం మీకు బాగా తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని మీరు చూశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అప్పులు చేశారో మీరు చూశారు. ఖజానా ఖాళీ ఉందన్న విషయం మీకు బాగా తెలుసు. మీరు సుదీర్ఘ అనుభవం ఉన్న ముఖ్యమంత్రి, ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఇక్కడ కూడా రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు. మీకు ప్రతిదీ అవగాహన ఉంది. అవగాహన ఉన్న తర్వాత కూడా ఓన్లీ అధికారం కోసమే మీరు హామీలు ఇచ్చారు. అధికారం వచ్చిన తర్వాత ప్రజల్ని ఈ రకంగా మోసం చేయడం ఎంతవరకు న్యాయము? రైతు భరోసా అన్నారు, ఇరవై వేల రూపాయలు ఎక్కడ? ఇరవై వేల రూపాయలు రైతుకు పెట్టుబడి సాయం ఇచ్చారా? ప్రతి పిల్లాడికి పదహైదు వేలు అన్నారు, ఎక్కడ పదహైదు వేలు ఇస్తున్నారా మీరు? తల్లికి వందనం పేరిట పదహైదు వేల రూపాయలు ఇస్తామన్నారే, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తున్నారా? మీరు ఒకసారి ఆలోచించండి. మూడు సిలిండర్లు ఇస్తామన్నారు.